బయట ఉండు.
Good morning students. ఈరోజు మార్చి పదహారు. దీని ప్రత్యేకత ఏంటంటే అమరజీవి శ్రీ పొట్టి శ్రీరాములు గారి జయంతి. ఆయన ఆంధ్ర రాష్ట్ర అవతరణ కోసం ప్రాణాలు అర్పించినటువంటి మహనీయుడు కనుక ఆయన అమరజీవి అయ్యారు. పొట్టి శ్రీరాములు గారు పంతొమ్మిది వందల ఒకటి మార్చి పదహారవ తేదీన ఉమ్మడి మద్రాసు రాష్ట్రంలో నెల్లూరు జిల్లాలో జన్మించారు. ఆంధ్ర రాష్ట్రం ఏర్పడడానికి ముందు మనది మనం మద్రాసు రాష్ట్రంలోనే ఉండేవాళ్ళం. మద్రాసు ప్రెసిడెన్సీ అనేవారు. తెలుగు వారిని అక్కడ తక్కువగా చూస్తూ ఉండేవారు. ఈయన భాషా సంయుక్త రాష్ట్రాలు, భాష పరంగా వేరు వేరు రాష్ట్రాలు ఉండాలి, తెలుగువారు మాట్లాడే దానికి ఒక ప్రత్యేకమైనటువంటి రాష్ట్రం ఉండాలి అని అప్పట్లోనే విభేదించి పోరాటం చేశారు. కానీ ఎంతకీ ఆంధ్ర రాష్ట్రం రాకపోయేసరికి పంతొమ్మిది వందల యాభై రెండు అక్టోబర్ పదిహేనవ తేదీన పంతొమ్మిదవ తేదీన ఆమరణ నిరాహార దీక్షకు పూనుకున్నారు. ఆమరణ నిరాహార దీక్ష అంటే చనిపోయే వరకు కూడా అన్నం, ఆహారము, నీరు ఏమీ తీసుకోకుండా అలా ప్రాణత్యాగం చేయండి. అలా చేసినా కూడా మనకి ఆంధ్ర రాష్ట్రం ఏర్పడలా. చివరికి యాభై రెండు రోజుల అనంతరం అంటే డిసెంబర్ పదిహేనవ తేదీన ఆయన తనువు చాలించారు. యాభై కేజీ అరవై కేజీలు ఉండేటటువంటి వ్యక్తి అలా నిరాహార దీక్ష చేసి పదిహేను కేజీలకు వచ్చేసారు. అంటే ఎంత చిక్కి శల్యమైపోయారో చూడండి. ఆయన మన యొక్క ఆంధ్ర రాష్ట్రం కోసం చాలా పాటుపడ్డారు. గాంధీజీ గారు చూపినటువంటి బాటలు నడిచారు. శాంతి, సహనం, అహింస, హరిజనోద్ధరణ అనేటటువంటి విషయాల మీద ఆయన ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ చూపి గాంధీజీ మార్గంలో నడిచి అందరికీ ఆదర్శప్రాయులు అయ్యారు. శ్రీరాములు గారి తండ్రి గురవయ్య, తల్లి మహాలక్ష్మమ్మ. ఆయన పేరు మీద మనకి శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా అనేటటువంటిది నామకరణం చేయడం అనేటువంటిది జరిగింది. అంటే ఆ మహనీయుడు నెల్లూరు జిల్లాలో జన్మించారు కనుక ఆ జిల్లాకి ఆయన పేరు పెట్టడం అనేది జరిగింది. ఈరోజు ఆయన జన్మదినం కనుక ఆయన గురించి మీరు నేర్చుకోవాలని చెప్పడం జరిగింది. Okay, right.